Welcome to Bhavat media. B R S party M L C Kalvakuntla కవితను ఈడీ అధికారులు చేసిన అరెస్టు ఖండిస్తూ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మేయర్ జక్కా వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ప్రధాని మోడీకి వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తం చేస్తూ బీఆర్ఎస్ శ్రేణులు మోడీ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఎమ్మెల్సీ కవిత అనైతిక అరెస్టుని ఖండిస్తూ కేంద్రంలోని మోడీ, రాష్ట్రంలోని కేడీ కలిసికట్టుగా బీఆర్ఎస్ పై కుట్ర పన్నారని మేయర్ ఆరోపించారు. మోడీ వచ్చే ముందు ఈడీ వస్తుందని ఎద్దేవా చేశారు. గత ఎన్నికల ముందు బీజేపీ, కాంగ్రెస్లు బీఆర్ఎస్ పై కుట్రలు పన్నారని, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలో మళ్లీ బీజేపీ, కాంగ్రెస్ బీఆర్ఎస్ పై కుట్రలో భాగంగానే కవితను అరెస్ట్ చేశారని అన్నారు.
కవిత గారి పైన మాత్రమే కాకుండా ఇది యావత్ తెలంగాణ ప్రజల పైన, యావత్ తెలంగాణ ఆడపడుచుల పైన చేసిన దాడిగా భావిస్తున్నాం. ఈ యొక్క దాడి అటు చోటేమియా ఇటు బడేమియా ఇద్దరు కలిసి ఏకమై మనందరం చూసినాం మొన్న స్టేజ్ మీద ఎట్లెట్లా మాట్లాడుకుంటారో, ఆ ఇద్దరు ఏకమై ఈరోజు పార్లమెంటు ఎన్నికల ముందు కొన్ని గంటల ముందు, ఎన్నికల కోడొచ్చే గంటల ముందు ఇన్ని సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి లేని అరెస్టులు ఈరోజు కొత్తగా తీసుకొచ్చిందంటే ఒక్కసారి ఇది తెలంగాణ యావత్ ప్రజల్ని, తెలంగాణ యావత్ తెలంగాణ యావత్ పౌరుల్ని ఎవరైతే తెలంగాణ తరఫున పక్షాన్ని నిలబడ్డారో వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులు చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క తెలంగాణలో బీఆర్ఎస్ ని మరొకసారి ఓడించాలని చెప్పి కంకణం కట్టుకొని ఈ యొక్క అటు మోడీ గారు ఇటు మన మన లీడర్ గారు ఇద్దరు కలిసి చేస్తున్న యొక్క నాటకం అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. దాంట్లో భాగంగానే అయ్యా తెలంగాణ ఉద్యమం పద్నాలుగు సంవత్సరాలు నడిపించిన కేసీఆర్ గారికి ఇట్లాంటి ఎన్నో అరెస్టులు, ఇట్లాంటి ఎన్నో కుతంత్రాలు పెద్ద పెద్ద ప్రభుత్వాలు ఉన్నప్పుడే
తెలంగాణ ప్రజలు కానీ తెలంగాణ కార్యకర్తలు కానీ మరి భయపడే విధానం ఎక్కడైతే లేదు. వేరే రాష్ట్రాలలో మీరు చేసి లొంగ తీసుకుని ఉండొచ్చు, మరి తెలంగాణలో మాత్రం సాధ్యం కాదని చెప్పి చెప్తున్నా. మీరు సన్యాసి పనులు చేసి, పనికి మాలిన పనులు చేసి, అనైతికమైన పనులు చేసి, అధికార దుర్వినియోగం చేసి మీరు ఎన్ని ఇక్కడ ఎన్ని ఎన్ని పబ్బం గడుపుకున్నా కానీ మీరు లోపాయకారి ఒప్పందాలు చేసుకొని ఏ విధమైన బీఆర్ఎస్ పార్టీని కిందికి తొక్కాలని చూసా అని
ఇది ఒక న్యాయం కాదు. రేపు పొద్దున ఈ ఆడపడుచును తీసుకుపోయినందుకు ఖచ్చితంగా శుక్రవారం రోజు వాళ్ళకి ఏదో విధంగా ఆ దేవుడు జై శ్రీరామ్ అని అందరూ అన్నట్టు మనం గిట్ల జై శ్రీరామ్, ఆ జై శ్రీరాముడే వాళ్ళకి ఏదో విధంగా శిక్ష విధిస్తాడని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ నేను తెలుపుతున్నాను. ఎందుకంటే సంధ్య వేళ శుక్రవారం మన మన తెలంగాణ జాగృతి బిడ్డలు తీసుకుపోయినందుకు ఆ యొక్క పాపం కలుగుతుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ Modi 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 Kishan Reddy Kishan Reddy Kishan Reddy Kishan Reddy Modi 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 Kishan Reddy Kishan Reddy Kishan Reddy Modi.
Down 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 గౌరవ down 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 down.
Telangana రాష్ట్రంలో
గతంలోనే కవితకు ఎన్నోసార్లు చెప్పింది, గతంలోనే వాషింగ్ పౌడర్ నిర్మా అడ్వర్టైజ్మెంట్ వేసి కేసీఆర్ గారు ఎన్నోసార్లు చెప్పింది, ఎవరైతే లొంగరో, ఎవరైతే మోడీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తారో, ఎవరైతే మోడీకి వ్యతిరేకంగా ప్రజల్ని జాగృతం చేస్తారో వారికన్నా ముందు, మోడీ కన్నా ముందు ఈడీ వస్తుంది, లేకపోతే మోడీ వస్తుంది, సిబిఐ వస్తుంది అని చెప్పి తెలంగాణ యావత్ ప్రజలకు తెలుసు. అయ్యా మోడీ గారు, కేసీఆర్ ని ఒక కవితను అరెస్ట్ చేస్తే భయపడలేరు, కేసీఆర్ ని ఏదో కేసులు పెడితే భయపడలేరు, లేకపోతే కేసీఆర్ ని ఏదో జైల్లోకి పంపిస్తే భయపడలేరు. మీకు తెలంగాణ ప్రజల ఏకైక ఆకాంక్ష భారత రాష్ట్ర ప్రభుత్వం, మా భారత రాష్ట్ర సమితి. తెలంగాణ ఏమైనా కావాలన్నా, తెలంగాణ ప్రజల పక్షాన కొట్లాడాలన్నా, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరాలన్నా, తెలంగాణ ప్రజల యొక్క హక్కులను సాధించాలన్నా భారత రాష్ట్ర సమితి పార్టీ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో సాధ్యమవుతుంది తప్ప ఇటు కాంగ్రెస్ కానీ లేకపోతే అటు బీజేపీ ప్రభుత్వాలు కానీ ఏం చేయజాలు. గతంలో చూసినాం, ఎంపీలు ఎంపీలు ఓ నాలుగు ఎంపీలను అటు నాలుగు ఎంపీలను కాంగ్రెస్ కి, నాలుగు ఎంపీలను బీజేపీ కూడా అప్పచెప్పారు. ఒక్కనాడైనా మన రాష్ట్రం తరఫున ఒక రా ఒకనాడైనా మన రాష్ట్ర ప్రజల అవసరాల కొరకు ఈ యొక్క బీజేపీ ఎంపీలు కానీ ఇటు కాంగ్రెస్ ఎంపీలు కానీ పోరాడిరా? ఎట్టి పరిస్థితుల్లో పోరాడలే. మా అదే మా బీఆర్ఎస్ ఎంపీలు ఎవరైతే ఉన్నారో బ్రహ్మాండంగా పార్లమెంట్ లో మన గళం విప్పి మనకు రావాల్సిన హక్కుల్ని సాధించడానికి ప్రయత్నం చేసిరు తప్ప ఈ మిగతా పార్టీలు కావని చెప్పి మరొకసారి కవితక్కను ఒక్క ఒక్కరిని అరెస్ట్ చేసినంత మాత్రాన కేసీఆర్ ఎట్టి పరిస్థితుల్లో భయపడలేరు. కవితక్క ఒక్కటి ఈరోజు జైలు పాలైనంత మాత్రాన కవితక్క వెనకాల కోట్లాది మంది మహిళలు ఈరోజు ఆడపడుచులు ఉన్నారు. శుక్రవారం నాడు అన్యాయంగా సాయంత్రం ఆరు గంటలకు మన యొక్క కవితక్కను అరెస్ట్ చేసి ఒక ఆడపడుచుని మనం ఇంటికి తెచ్చుకుంటాం, ఒక ఆడపడుచుకు పసుపు కుంకాలు ఇస్తాం మనం, ఒక ఆడపడుచుని మనం లక్ష్మీదేవిగా భావిస్తాం. అయ్యా ఇది మోడీ గారు, ఇది మీకు ఒక మీ యొక్క పతనానికి ఇది ఒక చిహ్నం. ఆడపడుచుని అటు తెలంగాణ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో ఉండే ఆడపడుచుని ఒక పోరాట యోధురాల్ని, లేకపోతే ఒక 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 దమ్ము ధైర్యం ఉన్న ఒక ఒక నాయకురాల్ని ఈరోజు ఆడపడుచుని ఆదివారం నాడు అరెస్ట్ చేసి అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసి సుప్రీంకోర్టు ఆర్డర్ ఉన్నా కూడా అన్యాయం చేసి తీసుకెళ్లి చూడు, అది మీకు మంచిది కాదని చెప్పి మరొకసారి హెచ్చరిస్తున్నా. ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో పెద్ద ఎత్తున మహిళలు అట్లే మా కార్యకర్తల నాయకులు పాల్గొని ఈ యొక్క నిరసన కార్యక్రమం తెలియజేశారు. ఇది ఆరంభం మాత్రమే. రానున్న ఎన్నికల్లో పీర్జాదిగూడ ప్రజలు అట్లాగే తెలంగాణ ప్రజలు తగిన బుద్ధి చెప్తారని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
నుంచి హైడ్రామా క్రియేట్ చేస్తూ కవిత గారిని ఇంట్లో సోదాలు చేయడం, కవిత గారిని అరెస్ట్ చేయడాన్ని మేము పీర్జాదిగూడ నుంచి మహిళా సంఘంగా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలోనే ఈడీ కేసుల మీద నాలుగు సార్లు ఢిల్లీకి పోయి ఆమె పాత్ర ఏంటి, అసలు ఆమెకు ఏముంది అనేది మేము ఆ రోజు ఈడీ సైలెంట్ గా కానీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈ రోజు మళ్ళీ హైడ్రామా క్రియేట్ చేస్తూ కవిత గారిని అరెస్ట్ చేసి తెలంగాణ లోకాన్ని, కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని భయపెట్టాలనే ప్రయత్నంలో భాగంగానే కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ ఈ రోజు మేము కవిత గారి అరెస్టుని నిరసన తెలియజేయడానికి వస్తే రాష్ట్రంలో ఉన్న సీఎం దగ్గర పనిచేసే పోలీస్ వ్యవస్థ కూడా ఈ రోజు మాకు సహకరించకుండా ఇబ్బంది పెడతా ఉంది. సమస్య వచ్చినప్పుడు నిరసన చేయడం అనేది సమాజంలో ఒక హక్కు. దాన్ని కూడా ఈ రోజు మా హక్కుని వినియోగించుకోకుండా ఈ రోజు పోలీసులు అడ్డుకుంటా ఉన్నారు. మోడీ గారు అక్రమంగా అరెస్ట్ చేసిన కవిత గారిని వెంటనే వెనక్కి పంపించాలి. ఈ రోజు ఈడీ, సిబిఐ ఇవన్నీ కూడా స్వతంత్రంగా పనిచేయాల్సిన సంస్థలు ఈ రోజు మోడీలో జేబులో దొంగల్లాగా పనిచేస్తూ మోడీ ఏం చెప్తే ఆ పని చేస్తూ ఈ రోజు కవిత గారిని, బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నంలో భాగంగానే కవిత గారిని నిన్న ఢిల్లీకి తీసుకోవడం జరిగింది. మా డిమాండ్ ఒక్కటే, ఏదన్నా సమస్య ఉంటే మా ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగు సార్లు ఎంక్వైరీ జరిగినప్పుడు అరెస్ట్ చేయాలి. కానీ ప్రభుత్వము లేదు, వీళ్ళు ఏం చేయలేరు అనే దానికోసం బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలనే క్రమంలోనే ఈ రోజు కవితక్కని అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇట్లానే పోలీస్ వ్యవస్థ కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ చేస్తే రాబోయే కాలంలో మహిళలందరినీ సమీకరించి ఈ రెండు ప్రభుత్వాలకు బుద్ధి చెప్పడానికి తెలంగాణ మహిళా లోకం, ప్రజానీకం అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తా ఉన్నాం. మా డిమాండ్ కవితక్కని ఎలాగైతే అక్రమంగా తీసుకున్నారో అట్లానే ఈ రోజు మళ్ళీ హైదరాబాద్ పంపించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.